ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక మాటను చెప్పడానికి ఎంతగానో నేను ఆశపడుతున్నాను. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఒకటో వచనం జ్ఞాపకం చేసుకుందాం. వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, Yehova మహిమ నీ మీద ఉదయిస్తుంది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి భూమిని కమ్ముచున్నది, Yehova మహిమ నీ మీద ఉదయిస్తుంది. నిజమే కదా, దేవుని మహిమ మన మీద ఉదయిస్తుంది, దేవుని వెలుగు మన మీద పడుతుంది. చీకటితో నింపబడ్డాం. ఈరోజు మనలో ఉన్న చీకటంతా వెళ్ళిపోవాలి. భయంకరమైన చీకటి, అపవిత్రమైన చీకటి. ఈ రోజుల్లో ఎన్నో దురాత్మలు పనిచేస్తున్నాయి. కుటుంబాల్లో శాంతి సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా, ప్రశాంతత లేకుండా, సంఘాల్లో గొడవలు, సమాజాల్లో గొడవలు, రాజకీయాల్లో గొడవలు, ఎక్కడ చూసినా సమాధానం లేదు. చీకటి దురాత్మలు పనిచేస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుందని మనకు అర్థం కావట్లేదండి. కానీ చీకటి దురాత్మలు పనిచేస్తున్నాయి, చీకటి దెయ్యాలు పనిచేస్తున్నాయి. అయితే ప్రభు సెలవిస్తున్నాడు, లే, లెమ్ము, తేజరిల్లాలి నువ్వు. ఎందుకంటే దేవుని వెలుగు, దేవుని మహిమ మన మీద ఉదయిస్తుందంట. మనలో ఎంత చీకటైతే ఉందో ఈరోజు దేవుని వెలుగు మనలోనికి వస్తుంది. చీకటైపోయిన మన బ్రతుకుల్లో ఆ ఆ గొప్ప వెలుగు, పరలోకములో ఉన్న ఆ గొప్ప వెలుగు, ఆ మహోన్నతుని వెలుగు ఈరోజు మన కుటుంబం మీద పడుతుంది, ఈరోజు మన సంఘం మీద పడుతుంది. ఆ వెలుగు పడితే ఏమవుతుంది? జీవితాలు బాగుపడతాయి, బ్రతుకులు బాగుపడతాయి, చీకట్లో ఉన్న మన జీవితాలు వెలుగులోనికి వస్తాయి. మన సాక్ష్యం మారుతుంది, మన జీవితం మారుతుంది. అపవిత్రాత్మ దెయ్యాలు చేత, చీకటి దెయ్యముల చేత పీడించబడుతున్న మన బ్రతుకుల్లో సిలువలో రక్తం కార్చిన మన రక్షకుడు ప్రభు నజరేయుడైన యేసు రక్తము మన కుటుంబాలు ఆ రక్తం ద్వారా కడగబడాలి, ఆయన వెలుగు ద్వారా నింపబడాలి ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు కొరకు మీరు బతకండి. చీకటితో నింపబడ్డారు, చీకటి దురాత్మలతో ఉన్నారు. మనము చావకూడదు, మనము నాశనం అయిపోకూడదు. దేవుని కొరకు మనం బ్రతకాలి, దేవుని కొరకు మనం జీవించాలి, దేవుని కొరకు గొప్ప సాక్షిగా మనం ఉండాలి. ఈ ఉన్న ఈ చిన్న జీవితమైన దేవుని కొరకు మనం బ్రతకాలి. మరణ ఛాయలున్న మన జీవితము ఒక గురి కలిగి మనం జీవిస్తాం. దేవుని వెలుగు ఈ రోజు మన మీద పడుతుంది. ప్రతి దురాత్మ ఈ రోజు మనలో నుంచి వెళ్ళిపోతుంది. మన బ్రతుకుల్లో గొప్ప విమోచన, మన కట్లన్నీ దేవుడు ఈరోజు తెంచాడు. ఆమేన్. నమ్మండి.